తత్సంతాన శోభాకారాం సమర్పయామి. కేతు ఉషసా వేద్యగ్రే అగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
సార్ మనం రెండు వేల ఆరులో మనం రాగానే సార్ రెండు వేల ఏడులో రెండు వేల చెట్లు వేసాం. రెండు వేల ఏడులో ఆ చెట్లన్నీ వృక్షాలు అయ్యాయి సార్. దాంట్లో వేప చెట్టు ఆ పైప్స్ అన్ని మాకు జంషెడ్పూర్ నుంచి పంపించారు సార్. ఆ పైప్ లైన్ వేసి దాని life hundred years hundred years దాని లైఫ్. ఆ పైప్ లైన్ ద్వారా దీంట్లోకి వస్తుంది. ఎంత క్లీన్గా ఉంటుంది సార్ వాటర్. ఎందుకంటే ఎక్కడ డక్టైల్ ఐరన్ పైప్ అని టాటా వాళ్ళు చేస్తారు సార్. అది సరిపల్లి
సరే, వాటర్ ఎక్కడ నుంచి? ఇప్పుడు దేశంలో ఇతర దేశ దేశస్తులు కూడా భక్తులు వెంకటేశ్వర స్వామికి ఉన్నారు. దీన్ని రెండు వేల ఆరులో అంతకుముందు టీటీడీలో జేఈగా పనిచేసిన బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చి డెవలప్ చేశాడు. ఎంత ఫండ్ క్రియేట్ చేశాడు. ఈ hostel buildings, school buildings, hospital ఇవన్నీ చూస్తుంటే సబ్స్టేషన్ వాళ్ళు సొంతంగా కట్టుకున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన డబ్బులతో వన్ అండ్ హాఫ్ క్రోర్స్ పెట్టి గొలగమూడిలో రోడ్స్ ఫామ్ చేయించినారు. పది లక్షల మందికి భో భక్తులకు భోజనాలు సంవత్సరానికి పది లక్షల మందికి పెడుతున్నారు. ఇది గొప్ప విషయం. ఇది నేను ఇప్పుడు అన్నీ మొత్తం తిరిగి చూస్తున్నా. నేను అసలు ఆ క్వార్టర్స్ కానీ ఎంత పరిశుభ్రంగా ఉన్నాయి, ఆ హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ. జగదీష్ గారు ఆయన ఆర్థోపెడిషన్, ఆయన స్పెషలిస్ట్. ఆయన ఆయన వారానికి ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి వస్తాడు. వస్తే వందల మంది పేషెంట్స్ వస్తారు ఇక్కడ. ఆర్టిఫిషియల్ లిమ్స్ అన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తున్నారు. ఇంత పెద్ద సెంటర్గా క్రియేట్ అయ్యేదానికి అసెట్ బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయనతో పాటు ఈ ట్రస్ట్లో ఉండే సభ్యులు కూడా మా వాళ్ళు రామ్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉండే వాళ్ళందరూ కూడా డెడికేటెడ్. ఐఏఎస్లు ఉన్నారు, రాంబాబు గారు ఐఏఎస్ ఉన్నారు, సెక్రటరీస్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. టాటా కంపెనీ ఒక కోటి రూపాయలు హాస్టల్కి ఇచ్చింది.
హాస్టల్కి ఇచ్చారు.
హాస్టల్కి వన్ క్రోర్ వాళ్ళు ఫండింగ్ చేసినారు. ఇవన్నీ because of Balasubrahmanyam గారు. బాలసుబ్రహ్మణ్యం గారు అంటే ఆయన టీటీడీలో జేఈఓ చేయటం అంటేనే అది ఒక పెద్ద బ్రాండు. అది చేసి ఈరోజు ఒక రూపాయి జీతం తీసుకోకుండా శాలరీ ఒక్క రూపాయి తీసుకోకుండా ఇక్కడ డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. అందుకని ఇంత పెద్ద పుణ్యక్షేత్రంగా మారింది. ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా పది లక్షల మంది భక్తులకి భోజనాలు అంటే ఏం చిన్న విషయం కాదు. శనివారం పదిహేను ఇరవై వేల మంది భక్తులు ప్రతి శనివారం వస్తారు. ఇక్కడ వాళ్ళకి మళ్ళీ ఇవి కూడా కాటేజెస్ కూడా పెట్టారు. శనివారం వచ్చి ఆదివారం బయట పోతున్నారు. ధ్యాన మందిరం పెట్టారు, మెడిటేషన్ బిల్డింగ్ పెట్టారు. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను కూడా ఇవన్నీ తిరిగి చూడలే, కొన్ని అయితే చూసాను, మోర్ దాన్ హాఫ్ చూశాను. ఇప్పుడు ప్రతి బిల్డింగ్ చూసాము. నిజంగా ఆశ్చర్యం. ఆ స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలా, బాలసుబ్రహ్మణ్యం గారికి ఉండాలా, ట్రస్ట్ బోర్డులో మెంబర్స్ అందరికీ వెంకటస్వామి గారి ఆశీర్వాదాలు ఉండాలి, రాష్ట్రానికి మన జిల్లాకు కూడా ఉండాలి, జిల్లా ప్రజలకు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. రిటైర్డ్ జడ్జి అప్పారావు గారు కూడా ఉండారు దీంట్లో మెంబర్గా ఉండారు.
Collector, S P sir.
District collector and S P ఇద్దరు బోర్డుల మెంబర్స్ వాళ్ళు కూడా. సో దీన్ని ఇంత పెద్ద మనకేంటంటే ఒకటి సాయిబాబా షిరిడీకి పోతే సాయిబాబా అట్లా ఈ ఈరోజు రాష్ట్రంలో వెంకయ్య స్వామి గారు టెంపుల్ అంటే గొలగమూడి, nellore జిల్లా, అదొక బ్రాండ్ అది. దానికి కారణం తమిళనాడు భక్తులు ఎక్కువ, వాళ్ళందరూ కూడా వస్తారు ఇక్కడికి.
తమిళనాడు ఎక్కువ.
సో ఏదేమైనా ఇంత ప్రశాంతంగా ఎక్కడ క్లీనింగ్ విషయంలో ఎంత హైజెనిక్గా ఉందంటే రోడ్స్ కానీ ఇవన్నీ మొత్తం తిరిగి చూసాం మేము. దీంట్లో కూడా పంచాయతీ వాళ్ళు వచ్చి శానిటైజ్ చేయటంలా కంప్లీట్ టెంపుల్ స్టాఫే చేస్తున్నారు, వీళ్ళే శాలరీస్ ఇస్తున్నారు. ఇది గొప్ప విషయం.